ఉద్యోగులకు PRC డిఏలను వెంటనే చెల్లించాల్సిందే. తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ ఆవిర్భావం. ఉపాధ్యాయులకు పీఆర్సీ ప్రకటించడంతో పాటు పెండింగ్ డిఏలను వెంటనే చెల్లించాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. హైదరాబాద్ బంజారా హిల్స్లోని తెలంగాణ జాగృతి ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీజేటీఎఫ్ లోగోను కవిత ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యాప్లు తీసుకొచ్చి వారిపై భారం పెంచిందని విమర్శించారు. పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేయడం అన్యాయమన్నారు. తెలంగాణ ఉద్యమం ఉద్యమం మాదిరిగా బీసీ రిజర్వేషన్ల కోసం ఉద్యమం చేస్తామని ఆమె అయితే చెప్పారన్నమాట. సామాజిక బాధ్యత తెలుస్తుందని కూడా బంద్కి అయితే కుమ కుమారుడిని తీసుకువచ్చా అని చెప్పేసి అనడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి అన్ని ప్రతిపక్షాలు కూడా ముక్త కంఠంతో అయితే వాదిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.